మిత్రులందరికీ నమస్కారం. Bhaktipatham6457 ఛానల్కు స్వాగతం. అష్టాదశ శక్తి పీఠాలు, అమ్మవారి యొక్క శక్తి పీఠాలన్నమాట. దేశం మొత్తం లోపల 18 ఉన్నాయి. ఆ 18 యొక్క శక్తి పీఠాలను గనక మనం ప్రతిరోజు స్మరించుకున్నట్టయితే మన కోరికలన్నీ తీరి సుఖశాంతులు లభిస్తాయి. ఎటువంటి భయాలు ఉండవు. సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని ఆ అమ్మ మనకు అనుగ్రహిస్తుంది. ఆ అమ్మ అనుగ్రహంతో అన్ని కార్యాలలో కూడా విజయ పరంపర కలుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో అష్టాదశ శక్తి పీఠాల స్మరణకు గాను వాటికి సంబంధించిన ఒక శ్లోకం పెద్దది ఉంది. దయచేసి అందరూ కూడా మిత్రులు ఈ వీడియోను ఆదరించి తప్పకుండా ప్రతిరోజు అష్టాదశ శక్తి పీఠాలను స్మరించి అమ్మ అనుగ్రహానికి పాత్రులై అందరూ సుఖశాంతులతో చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
అష్టాదశ శక్తిపీఠాలు. లంకాయాం శాంకరీ దేవి కామాక్షి కాంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండా క్రౌంచపట్టణే అలంపురే jogulamba శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపురే mahalakshmi మయూరే ఏకవీర్యక ఉజ్జయిన్యాం mahakali పీఠాయాం పురుహూతికా ఓఢ్యాణే గిరిజాదేవి మాణిక్యాదక్షవాటకే హరిక్షేత్రే కామరూప ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీ దేవి గయా మాంగళ్యగౌరికా వారాణాస్యం విశాలాక్ష్మీ కశ్మీరే తు సరస్వతి.
సెలవు.
అష్టాదశసు పీఠేషు యోగ విజ్ఞాన నిర్మితం తాసాం స్మరణమాత్రేణ మృత్యుదారిద్ర్యనాశనం. సాయంకాలం పఠేన్నిత్యం సర్వశత్రువినాశనం సర్వవ్యాధిహమారోగ్యం సర్వసంపత్కరం శుభం. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం తత్సత్.